Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అనేక రకాలైన ప్రాబ్లమ్స్ తోటి, అంటే ముఖ్యంగా తమ లైంగిక శక్తి తగ్గిపోతుందని, ఎక్కువసేపు పార్టిసిపేట్ చేయలేకపోతున్నామని, పార్ట్నర్ని సంతృప్తి చెందించలేకపోతున్నామని చాలామంది కాల్స్ ద్వారా కానివ్వండి, కామెంట్స్ ద్వారా, మెసేజ్ ద్వారా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఇంతకుముందు కూడా నేను అనేక రకాలైన చిట్కాలు దీని గురించి అని చెప్పాను. అయితే అందులో ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన చిట్కాకి ఒక్కొక్కరికి కరెక్ట్గా సూట్ అవుతుంది. అంటే కొంతమందికి అవైలబుల్గా ఉంటాయి, కొంతమందికి అవైలబుల్గా. అయితే ఏ చిట్కా మంచిదని చాలామంది అడుగుతుంటారు. ఏ చిట్కా అయినా సరే మీకు తప్పకుండా రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాకపోతే నేను చెప్పాను అంటే పథ్యం చేస్తూ ఉండాలి. అయితే ఈ ప్రాబ్లం దేనివల్ల వస్తుందని ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. అనేక రకాలైనటువంటి, అంటే ముఖ్యంగా శరీరంలో వేడి వల్ల, హార్మోన్స్ లోపం వల్ల, లేదంటే మెంటల్ టెన్షన్స్, లేదంటే బాడీ ఎక్కువగా అలసిపోవడం వల్ల, ఇలా అనేక రకాలైనటువంటి పనులు ఏదైనా సరే మన లైంగిక శక్తిని దెబ్బతీయడానికే చూస్తుంటాయి. అయితే మనం వాటి నుంచి ఫస్ట్ తప్పించుకోవాలి అని అంటే ముందు మెంటల్ టెన్షన్స్ కానివ్వండి, లేదంటే శరీరంలో వేడి కానివ్వండి, హార్మోన్స్, ఇవన్నింటినీ కూడా తగ్గించుకుంటూ రావాల్సి ఉంటుంది. దీనికి మెయిన్గా అంటే మనం చేయాల్సిన ఏంటంటే పథ్యం. పథ్యం అంటే తినకుండా ఉండడం కాదు, కేవలం హెల్తీ ఫుడ్, ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ మాత్రమే తింటూ మనం కనుక మంచిగా ఉన్నట్లు, అంటే వ్యాయామం అలాంటివి చేసినట్లయితే తప్పకుండా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. దీనికి మెయిన్గా మనకు కావాల్సిన అలా ఏంటి అని అంటే మంచి ఫుడ్ అన్నట్టు. అంటే బయట తినేటువంటి జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ అలాంటివి కాకుండా కేవలం మన ఇంట్లో ఉన్నటువంటి ఫుడ్ మాత్రమే తినుకుంటూ చలవకు రావడానికి మజ్జిగ, పెరుగు లాంటివి ఎక్కువ వాడుకుంటూ ఉండాలి. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే కనుక డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ తీసుకోవాల్సి ఉంటుంది. చిట్కాలు అనేవి స్వల్పకాలికంగా పనిచేస్తూ ఉంటాయి, దీర్ఘకాలికంగా వాడుతున్నప్పుడే దాని ఫలితం అనేది మీకు కనబడుతూ ఉంటుంది. సరే, ఓకే, ఎవరైనా సరే ఈ ప్రాబ్లమ్ని కనుక ఫేస్ చేస్తున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది వారికి చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అని మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. దీనికి మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు శరీరానికి చాలా మేలు చేస్తాయి. అందుకే ఒక సామెత కూడా ఉంది, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని ఒక సామెత కూడా ఉంది. అంటే ఇవి శరీరానికి చలవ చేయడమే కాకుండా అన్ని రకాలైన హార్మోన్స్ని కూడా బ్యాలెన్సింగ్ చేయడానికి ఈ ఉల్లిపాయ అనేది ఉపయోగపడుతుంది. మనకు కావాల్సింది ఏంటంటే కొద్దిగా ఒకటి లేదా ఉల్లిగడ్డల్ని తరిగి ఉల్లిపాయలు చేసుకోండి. దీనికి ఒక చెంచాడు మంచి ఆవు నెయ్యి కలుపుకోండి. కలుపుకొని ఒక ప్యాన్లో వేసి దోరగా వేయించండి. అంతే. ఇలా దోరగా వేయించిన దాన్ని తీసి పక్కకు పెట్టుకొని సేవ్ చేసుకొని ఒక 2 రోజులకు 3 రోజులకు సరిపడా కూడా ఒకేసారి చేసుకోవచ్చు. ఎంత మోతాదులో అంటే కనీసం ఒక 2 నుండి 3 స్పూన్ల మోతాదులో మనం తినాలి. దీన్ని తినడానికి ముందు దీని మీద మనం ఏం చేయాలంటే కండ చక్కెర, పటిక బెల్లం అంటారు కదా, దీన్ని నవ్వుబోతని కూడా పిలుస్తుంటారు. దీన్ని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని ఈ నెయ్యి, ఈ ఉల్లిపాయని దోరగా వెళ్ళిన తర్వాత దాని మీద చల్లి రోజుకు 2 నుండి 3 స్పూన్లు ఉదయము రాత్రి పూట తింటూ ఉండాలి, అంతే. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే కేవలము 30 నుంచి 45 రోజుల్లోనే మీకు ఉన్నటువంటి అన్ని లైంగిక ప్రాబ్లమ్స్ అన్నీ పూర్తిగా నయమైపోవడమే కాకుండా ఇంతకు ముందు కన్నా ఎక్కువ రెట్టింపు శక్తితో కూడా మీరు పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఉంది. అయితే స్త్రీలు కూడా దీన్ని కొనసాగించవచ్చు. ఎందుకంటే స్త్రీలలో కూడా హార్మోన్స్ లోపం కలుగుతూ ఉంటుంది. కొంతమంది కోరికలు తగ్గిపోవడము, ఇంట్రెస్ట్ లేకపోవడము, త్వరగా వీక్ కావడము ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. లిమిట్గా 2 నుంచి 3 స్పూన్ల మోతాదులో మాత్రమే తింటూ ఉండాలి. ఓకేనా? సో ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం కాకుండా ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువ శక్తితోటి, ఎక్కువ రెట్టింపు ఉత్సాహంతో మీరు పార్టిసిపేట్ చేసి సక్సెస్ అవ్వడం మాత్రం పక్కా. నేను చెప్పినట్టు మాత్రం పథ్యం, పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, అలాగే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, మందు, ఆల్కహాల్, మద్యం, అంటే పొగాకు ఉత్పత్తులు ఇవన్నీ కూడా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ చిట్కాని మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా 100%కి 100% మీరు సక్సెస్ అవుతారని నేను నమ్ముతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.